సో ఈ ఆగ్నేయము పెరుగుదల గురించి ఈ రకంగా చెప్పాను. తర్వాత కొన్ని చోట్ల ఇక మూలగా ఈ ఈ ఆగ్నేయం మాత్రమే ఈ ఈ ఈ పాయింట్లో అట కొంచెం ఇట్లా కుంటుగా పోయిన దాఖలాలు అట్లా ఉన్నాయి కొన్ని చోట్ల. కొన్ని ఊర్లలో కొన్ని పల్లెల్లో చూసినాం. అంటే ఆగ్నేయం మూలగా పోతుంది. ఈ మూలగా ఇట్లా ఆగ్నేయం పోయినప్పుడు, తూర్పు ఆగ్నేయంగా మూల పోయినప్పుడు ఆ ఇంటిలో కుంటివాడు వికలాంగుడు ఉంటాడు. ఖచ్చితంగా ఒక వికలాంగుడు ఆ ఇంట్లో ఉంటాడు. వాడు రెండో వాడే ఇంట్లో దాదాపు ఒక్కోసారి ఒకటి రెండు మూడు కూడా రావచ్చు, కానీ రెండో వాడే వికలాంగుడు అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ. అంటే ఈ యొక్క కుంటు ఏర్పడి ఇక్కడ ఈ స్థలాన్ని ఆక్రమించినప్పుడు ఈ కొద్ది భాగమే ఒకటి బై తొమ్మిదో భాగం మాత్రమే ఇక్కడ ఆక్యుపై చేసినప్పుడు ఆ ఇంట్లో వికలాంగుడు ఉంటాడు. అంటే ఆగ్నేయం పెరిగినందువల్ల ఇన్ని రకాల మనకు సమస్యలన్నీ ఏర్పడతాయి. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా తొంభై డిగ్రీలు మాత్రమే పెట్టుకొని చేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం. పోతే నెక్స్ట్ చాలా ఇంట్లలో నేను గమనించినాను, ఆగ్నేయంలో బాత్రూమ్ పెడతారు. అంటే ఇప్పుడు ఉండే రేట్ల ప్రకారము ఇల్లు కట్టుకోవడానికి అక్కడ ఇంకా అంతకు మించి వాళ్ళకి అనుకూలం ఉండదు. ఈశాన్య వాకిలు పెట్టి ఇంకా ఆగ్నేయంలో బాత్రూమ్ లెట్రిన్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అక్కడ తాపలు కూడా పెడతారు. ఆగ్నేయంలో ఈ యొక్క బాత్రూములు పెట్టినప్పుడు, ఆ ఆగ్నేయంలో బాత్రూమ్ పెట్టినప్పుడు ఆ బాత్రూంలో ఎప్పుడు నీళ్లు పడుతుంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్లు, లెట్రిన్, బాత్రూము ఎక్సెట్రా నీళ్ళు. అక్కడనే గుంత పెట్టడం, ఆ గుంతలోకే నీళ్లు పోవడము, ఇవన్నీ పోయినప్పుడు ఆగ్నేయానికి ఆ అగ్నిదేవునికి ఆపోజిట్ వాటర్, అగ్నిదేవునికి ఆపోజిట్ వాటర్, ఆ వాటర్ అక్కడ గుంతలో ఉండేందువల్ల, అక్కడ గుంత ఒకటి ఉండేందువల్ల అక్కడ మిర్రు ఉండాలి. మిర్రు లేకపోయినా సమతలంగానే ఉండాలి. అట్లా లేకుండా అక్కడ గుంత ఏర్పడి ఆ గుంతలో నీళ్లు ఉండేందువల్ల అనేక కష్టాలు ఏర్పడుతుంటాయి. అనేక కష్టాలు ఎప్పుడు తలకాయ నొప్పి, జీవితం అంతా తలకాయ నొప్పితోనే ఉంది. అన్నీ తలకాయ నొప్పి. ఆగ్నేయంలో గుంత పెట్టేందువల్ల, ఆగ్నేయంలో గుంత పెట్టి గుంత ఉండేందువల్ల ఆగ్నేయంలో ఎప్పుడు నీళ్లు పోస్తుంటారు. అక్కడే బాత్రూమ్ ఉంటుంది, ఆడే లెట్రిన్ ఉంటుంది. సో ఇదొక పెద్ద లోపము. దానికి తోడు కొన్ని సందర్భాల్లో ఇంటికి ఆనిచ్చి ఈ దిశగా, తూర్పు దిశగా బాత్రూమ్ పెట్టింటారు. ఆ బాత్రూమ్ ఖచ్చితంగా ఈ యొక్క దిశను ఆనుకొని ఉంటుంది, ఆగ్నేయ దిశ ఆనుకొని ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, తూర్పు ఆగ్నేయ పెరుగుతుంది.
తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది అన్నమాట. ఈ తూర్పు ఆగ్నేయం పెరిగినందువల్ల ఇంటిలోని అందరూ లిటిగెంట్లే, ప్రతిదీ వివాదమే, మామూలు సాఫీగా ఏది జరగదు. దేవాలయానికి పోదామన్నా కూడా దారిలో ఏదో కొట్టాడుకొని ఏదో స్కూటర్ యాక్సిడెంట్ అయ్యి పోలీస్ స్టేషన్ పోతాడు. మెయిన్ ఇంటెన్షన్ ఏమో దేవాలయానికి పోవాలని, కానీ దేవాలయానికి పోడు, ఇట్లా పోతాడు పోలీస్ స్టేషన్. అంటే ఈ agneyam పెరిగినందువల్ల ప్రతిదీ వివాదమే, ప్రతి విషయం వివాదంగానే ఉంటుంది. ఏమి తూర్పు agneyam పెరిగింది, agneyam పెరిగి ఊరుకున్నారా? ఆగ్నేయంలోనే నీళ్లు పోసింది, అక్కడే గుంత పెట్టింది, విపరీతంగా పెరిగిపోయింది అనమాట. ఈ రకంగా తూర్పు agneyam పెరిగినందువల్ల ఇంటి యజమాని ఇబ్బంది పడతాడు, కుమారులు ఇబ్బంది పడతారు. అంటే రెండో కుమారుడి మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, మిగిలిన వాళ్ళు కూడా ఎఫెక్టెడ్ పర్సన్స్ అవుతారు. తర్వాత యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతుంటాయి, స్కూటర్ యాక్సిడెంట్లు, ఎన్నో రకాల యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి. హాస్పిటల్ హాస్పిటల్ అనేది కంపల్సరీ, హాస్పిటల్ పోవడం అనేది కంపల్సరీ. ఒక వ్యక్తి పర్మనెంట్గా హాస్పిటల్లో ఉండాలా, హాస్పిటల్కు నెలకింత బిల్లు కట్టాల్సిందే డబ్బులు. ఎప్పుడు ఆగ్నేయంలో నీళ్ళు పోస్తున్నప్పుడు, agneyam పెరిగినప్పుడు, agneyam గుంత ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా హాస్పిటల్కి సంబంధించినవి. మీరు సిటీస్లో గమనించాలి, వాళ్ళు నెలకింత అనేది పర్మనెంట్గా ఆ డాక్టర్ కడుతుంటారు డబ్బులు. సో ఇది ఆరోగ్యపరమైన విషయాలలో కానీ, లిటిగేషన్ విషయాలలో కానీ, తర్వాత పిల్లకాయలు ఉన్నత స్థితిలో లేకపోవడం, ఉన్నత స్థితిలో లేకపోవడం. బాగా చదువుతారు, అన్నీ ఫస్ట్ ర్యాంకులే వస్తాయి, అన్నీ ఎయిటీ పర్సెంట్ వస్తాయి, కానీ ఉద్యోగంలో వెనకలు పడి ఉంటారు, లేకుంటే చదువులోనే వెనకలు పడి ఉంటారు. మంచి తెలివిగల్లోనే, కానీ ఉద్యోగం మాత్రం రాదు. తీరా ఉద్యోగం ఆర్డర్ తీసుకొని ఆ కాగితం చేతికి రాకుండా లిటిగేషన్లో పడి దాఖలాలు ఉన్నాయి. ఉద్యోగంలో సక్సెస్ అయ్యి ఆర్డర్ కాపీ తీసుకొని అక్కడ పోయేటోడికి లేదు పో, నీకు నీకు డిస్కనెక్ట్ చేసేసినాము నేను అంటే ఉద్యోగం వచ్చి కూడా చేతిలో పడి తినే దానికి లేదన్నమాట. అంటే అట్లా కూడా లిటిగేషన్స్ ఉంటాయి, అనేక రకాల లిటిగేషన్స్. మళ్ళీ ఇంకా దాని గురించి మళ్ళీ కోర్టుకు పోవడం, నాకు ఆర్డర్ కాపీ ఇచ్చారు నాకు లేదు కోర్టుకు పోతాను అంటే ప్రతి విషయానికి నువ్వు పోలీస్ స్టేషన్ పోవాల్సిందే, కోర్టుకు పోవాల్సిందే. కానీ సాపిగా నీది ఒకటి జరగడం లేదు, ఏ విషయం జరగడం. పెళ్లి విషయాలలో కూడా అంతే, స్త్రీలకు పెళ్లి విషయాలలో కూడా కొంత ఇబ్బందులు ఏర్పడి ఈ దక్షిణ agneyam పెరిగినప్పుడు వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతుంటారు. మంచి ఉద్యోగస్తులు, అందము, ఐశ్వర్యము, గుడ్డివిలు అన్నీ ఉండి కూడా, ఇన్ని ఉండి కూడా పెళ్ళిళ్ళు జరగని పరిస్థితులు కొందరు ఉన్నారు. అటువంటిప్పుడు ఏం చేస్తారంటే మా శాస్త్రవేత్తలు దక్షిణ ఆగ్నేయ ద్వారం పెట్టడం అనేది కొంచెం ఏదో కలిసి వస్తుంది అని ఒక నానుడి ఉంది. దానివల్ల కూడా కొంత కలిసి వచ్చినాయి, అక్కడక్కడ మ్యారేజ్లు కూడా అయినాయి దక్షిణాగ్నేయ ద్వారం. సో దీనివల్ల కూడా దక్షిణ ఆగ్నేయ ద్వారం పెట్టినప్పుడు కూడా మనకు కొన్ని మంచి జరిగినాయి ఆగ్నేయంలో. సో ఈ ఈ ఆగ్నేయం పెట్టేందువల్ల ఈ వాకిలి ఒకటి, ఇది ఆగ్నేయాన్ని ఇప్పుడు ఇవన్నీ మార్పు చేసుకోవచ్చు, అట్లే ఉండాల్సిన అవసరం లేదు. ఇబ్బందులు పడినాము, శాస్త్రవేత్తలు పిలిపించుకొని ఆగ్నేయం పెరుగుదల కట్ చేసి పడేసారు. ఇట్లా కట్ చేసేస్తే అయిపోయాయి, మన జోలికి రాదు ఇక. అప్పుడు అగ్నిదేవుడు శాంతిస్తాడు. సో ఆగ్నేయ లోపం అయిపోయింది. తర్వాత గుంతలు. నా సుదీర్ఘ ప్రయాణంలో ఒక అరవై ఏళ్ళ నాటి ఒక చరిత్రకు సంబంధించి వాస్తే వేరే సబ్జెక్టు కాదు, వాస్తుకు సంబంధించి మీ ముందుకు తీసుకొస్తున్నా, కొంచెం ఓపిక అయినండి. ఒక ఇంటిలో నలుగురు కుమారులు, నలుగురు కుమారులు తూర్పు వాకిలి ఇంద్రస్థానం. అయితే ఆ ఇంటి లోపల ఇట్లా ఒక గరిసె ఉంది. మీకు గరిసె అంటే తెలియదేమో, పట్టణ ప్రజలకు తెలియదు అనుకుంటా. కమలాపురం కొన్ని ప్రాంతాల్లో, కమలాపురం, ఎర్రగుంట, అరౌండ్ కడప జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో గరిసె అనేది పెట్టుకుంటారు. గరిసె అంటే ఏమి లేదు, వడ్లు స్టోరేజ్ చేసుకునే దానికి ఒక గుంత తవ్వుతారు. అంటే ఆ గుంతలో వడ్లన్నీ వేసుకొని పెట్టుకొని ఉంటారు, ఎప్పుడన్నా కావాల్సినప్పుడు బయటికి తీసుకుంటూ ఉంటారు. ఆ గుంత వచ్చేసి కరెక్ట్గా ఆగ్నేయంలో ఉంది ఆ ఇంటికి గరిసె. సో ఈ ఆగ్నేయంలో గుంత ఉండడం మంచిది కాదు కదా మన లెక్క ప్రకారం. ఇది ఏమైందంటే ఈ గరిసె వల్ల అరవై ఏళ్ళ చరిత్ర నేను ఈరోజు కాదు చెప్తాను. అంటే అరవై ఏళ్ళ నుంచి నేను స్టడీ చేశాను దీని కథ. అంటే నేను బాల్యం నుంచి కూడా ఏం జరిగింది అనేది వాటిని అన్నింటినీ పరిగణన తీసుకొని ఈరోజు మీ ముందుకు వచ్చి ముప్పై నలభై ఏళ్ళ నలభై ఏళ్ళగా సర్వీస్గా నేను ఈ విషయాలన్నీ చెప్తాను. సో ఈ గరిసె విన్నందువల్ల మన జనరలేమి రెండో అబ్బాయి ఇబ్బంది పడాలా, అతని పరిస్థితిలో బాగుండదు అని అనుకున్నామా? ఈ ఇంటిలోనే నలుగురు కొడుకుల్లో రెండో అబ్బాయి తేలుగుట్టి చనిపోయినాడు. అంటే ఇరవై రెండు అంటే పెళ్లి కావాల్సిన వయసులో రెండో అబ్బాయి చనిపోయినాడు. ఆగ్నేయంలో గుంత ఏం చేసింది లేవాడు, ఆగ్నేయంలో నీళ్లు కూడా పోయలేవాడు, ఆగ్నేయంలో గరిసె ఉందన్నమాట. సో రెండో అబ్బాయి చనిపోయినాడు. సరే చనిపోయినాడు, అయిపోయింది కదా.
అంతటితో అంటే ఆ గరిసె గురించి తెలుసు వాళ్ళ పాపం. ఆ రోజుల్లో ఏం పెద్దగా దీని గురించి అంత ప్రాపగండ లేదు. సో మళ్ళా రొటేషన్ జరిగిపోతుంది, ఏదో కాలక్రమం మిగిలిన ముగ్గురు ఉన్నారు కదా, రొటీన్గా జరిగిపోతుంది. ఈ కాలక్రమంలో ఏమైందంటే మూడో వాడు రెండో లైన్కి వచ్చినాడు. క్యూలో కదా మనం ఏదన్నా పోయినప్పుడు, ఎక్కడన్నా టికెట్కు పోయినప్పుడు బస్ టికెట్, ట్రైన్ టికెట్ ముందోడు పోతే వెనకోడు వచ్చేవాడు. ఆ రకంగా ఇక్కడ ఏమైందంటే మూడో వాడు రెండో పొజిషన్కి వచ్చేసాడు. సో ఈ మూడో వాడు రెండో పొజిషన్ అంటే రెండో స్థానంలోకి వచ్చేసాడు. వాడు చచ్చిపోయినాడు కదా, అయిపోయింది అంత దానికి. ఆ పోయినాడే పోయినాడు పోయినాడు ఉండోళ్ళు బాగుంటుంది అని అనుకున్నారు. కానీ ఇదేమో గురిసే తెలియదు పాపం వాడు. ఈ మూడో వాడు రెండో రెండో పొజిషన్కి వచ్చేసినాడు. వచ్చేసి వీడు వాళ్ళ కుటుంబంలో పెద్ద లిటిగెంట్ అయిపోయినాడు. వీడు సావలే, అయితే వీడు సరిపోలే. మూడో వాడు రెండో పొజిషన్కి వచ్చేసి వీడు ఈ కుటుంబము మొత్తానికి వాడు పెద్ద లిటిగెంట్ అయిపోయి వాడి ఇంట్లోనే లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. అంటే వాడి ఇంట్లో ఉండి లేవండి అంటే రెండో స్థానం అన్నమాట. సో వాడి మళ్ళీ వాడి కథ వాడి ఏదో జరిగిపోయినాడు. సో అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే ఒక ఏదైనా ఒక వాస్తు పొరపాటు జరిగినప్పుడు ఆ అతనికి పడి అతనికి పోయింది, ఇంకా తర్వాత మిగిలిన బాగుంటాము, ఇంకా ఆ లోపం ఎందుకులే, దానికి అతని జోలికి పోకుండా ఉండాల్సిన పరిస్థితి కాదు. అది చేసుకోవాల్సిందే, లేకుంటే నెక్స్ట్ నెక్స్ట్ టికెట్ నెక్స్ట్ వానికి వస్తుంది. నెక్స్ట్ రెండో వాడు ఆ స్థానానికి వచ్చేస్తాడు. వచ్చినప్పుడు వాడికి వాడు కూడా చనిపోతాడని కాదు, వేరే రకమైన పరిస్థితి. ఇంట్లో లేకపోయినా ఒకటే, ఇంట్లో వివాదంగా ఏర్పడినా ఒకటే, చనిపోయినా ఒకటే. మంచంలో దీర్ఘకాల వ్యాధితో పడి ఉంటాడు. వాడు చచ్చినా ఒకటే, బతికినా ఒకటే, వాని జీవితం అంతా మంచంలోనే ఉన్నాడు. అటువంటి వాడు ఉంటే పోతేనే, పోయినా ఒకటే, ఉన్నా ఒకటే. ఈడ కూడా అదే జరిగింది. వాడి కుటుంబంలో లేడు. ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళు వాళ్ళు మెట్టతో కొట్టుకొని, నాకు కొంచెం రాయలసీమ భాష ఉంటుంది, క్షమించాలి నాకు, నాకు అంత పాలిష్గా మాట్లాడే తెలుసు. సో ఈ రకమైన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. సో agneyam అనేది ఎంత ప్రమాదకరమైంది అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికే నేను ఇదంతా ఎగ్జాంపుల్ చెప్పాను.